సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని పలు మండలాల్లో పెద్దపులి సంచారం ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తోంది. విషయం తెలుసుకున్న అటవీ శాఖ అధికారులు ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు. అక్కడ లభించిన పాదముద్రలు పెద్ద పులివేనని ప్రాథమికంగా ధృవీకరించారు. సంచరిస్తున్న పులి సుమారు 5 నుంచి 6 ఏళ్ల వయసు ఉంటుందని అంచనా వేస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం ఇది దుబ్బాక నుంచి సిద్దిపేట శివారు ప్రాంతాల వైపు కదులుతున్నట్లు గుర్తించామన్నారు. ఈ క్రమంలో ప్రజలు పాటించాల్సిన జాగ్రత్తలను ఆయన వివరించారు.
నిన్న మధ్యాహ్నము సుమారు 11 గంటల సమయం నుంచి మాకు ఇక్కడికి వచ్చిన సమాచారం మేరకు ఈ దుబ్బాక సిద్దిపేట బార్డర్లో అనుమానాస్పదంగా చిరుతపులి ఆనవాళ్ళు కనిపించినట్టు మాకు చెప్పినారు. దాన్ని బట్టి మేము అందరు మా టీమ్స్ మేము అందరూ వచ్చి ఇక్కడ చేసిన తర్వాత కొన్ని అనుమానాస్పద పాదముద్రికలను మేము గుర్తించినాము. తర్వాత 2 టీములు కూడా చేయడం జరిగింది. రాత్రి కూడా మొత్తం పెట్రోలింగ్ చేసుకుంటూ ఇక్కడ ట్రాప్ కెమెరాలు కూడా అరేంజ్ చేసినాం. తర్వాత పొద్దున ఈరోజు మన విలేజర్స్ నుంచి వచ్చిన సమాచారం మేరకు పులి లాంటి మన పాదముద్రికలు కనిపించి అది టువర్డ్స్ పొలంలో తిరుక్కుంటూ తోర్నాల రిజర్వ్ ఫారెస్ట్ దిక్కు మూవ్ అయినట్టు మనకు క్లియర్గా అనిపించినవి. అందరూ కూడా సహకరించాలా, ఇది మన దగ్గరికి ఇది ఏమి ఉండదు. దాని తర్వాత దాని మా మేజర్ దాని హ్యాబిటేట్కి అది వెళ్ళిపోతుంది. అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.